Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ మా బావగారు, పెద్దమ్మాయి, అమ్మాజీ అందరం ఇక్కడ గెట్ టుగెదర్ లాగా మీట్ అయ్యామన్నమాట. ఇప్పుడే లంచ్ చేసాము, అంతా చాలా బాగా. మా వాసం ఫోటోలు తీస్తున్నాడు, వీడికే నాకు ఫోటోలు పిచ్చి. చూడండి, మా అమ్మాజీనేమో అందరికీ పసుపు కుంకాలు ఇస్తుంది.
మా వాడు సినీ నిర్మాతనే.
మా వాడు మరి సినీ ఫీల్డ్ కాబట్టి ఇద్దరి వాసు సినిమా నిర్మాత వాడు, అందుకని వాడికి ఈ వీడియో మీడియా పిచ్చి ఎక్కువ ఉంటుంది కొంచెం.
ఆ బ్లాక్ డిఫరెంట్ కిటికీలో బాబాని కవర్ చేయాలి లాస్ట్లో
ఇక్కడ వచ్చేసి చూడండి, బాబా గారు ఎంత బాగున్నారో దీనిలో, చాలా బాగున్నారు. ఇది అసలు అక్కడ సజీవంగా అనిపిస్తున్నారు బాబా. శ్రద్ధా సబూరి, మనకి బాబా అంటేనే శ్రద్ధా సబూరి. శ్రద్ధా సబూరి ఉంటే ఆయన ఎక్కడెక్కడికో అందలం ఎక్కిస్తాడు. మొన్న చూడండి ఎంత బాగుందో.
టర్న్ చేయండి, అందరం లైన్లో ఉన్నాం.
శ్రద్ధా సబూరి, సహనం, ఓర్పు ఉండాలి మనిషికి, అదే బాబా గారు చెప్పేది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు గురువారం, చక్కగా ఇక్కడ ఎంత బాగుందో.
అందరూ అందరు లైన్ కట్టారు. కరెక్ట్, గురువారం అది అన్ఎక్స్పెక్టెడ్ జరుగుతుంది చెప్పాలిగా.
అందరికీ మా అమ్మాజీ పసుపు కుంకాలు ఇస్తుంది గురువారం. వాళ్ళ అబ్బాయి యూకేలో ఉంటాడు, నాని తను వచ్చాడు ఈరోజు. ఆ సందర్భంగా మాకు గెట్ గెట్ టుగెదర్ అనమాట ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, బాయ్.
Thank you thank you.
Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా ప్రతి ఫ్యామిలీ ఇలా గెట్ టుగెదర్స్ పెట్టుకుంటూ ఉంటే మన యొక్క మర్చిపోకుండా ఉంటాం వాల్యూస్, మన సాంప్రదాయాలు అన్నీ కూడా.
యూనిటీ. మొన్న మనీషాకు బుక్ కొనుక్కొచ్చాడు,
చక్కగా మనం ఇలా కలిగి కలిసిగా ఉంటా ఉంటే బాగుంటుంది జీవితాల్లో.
చాలా బాగా చదివేసిద్దంట, చించేసిద్ది, వదిలేసిద్దంట. బుక్ ఎగ్జిబిషన్కి వెళ్ళి మనీషాకు బుక్ కొనుక్కొచ్చాడు అక్క. ఎవరో పెట్టాడు.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మాయి అమ్మాజీ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ గెట్ టుగెదరు చక్కగా సంక్రాంతి సంబరాలు స్వచ్ఛంగా వీళ్ళ ఇంట్లో కనిపిస్తున్నాయండి. మావాడు బుడ్డోడు ఉన్నాడు, వాడు ఈ రకంగా అరేంజ్ చేశాడంట అశ్విన్. వాడి ఏజ్ అంతా కూడా ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. చూడండి వాడు ఎంత క్రేజ్ చిన్నాడు, భలే చేశాడు.
అంటే నా- నేను ఇది.
చక్కగా జ్యోతి పెట్టాడు ప్రమిద, ఫ్లవర్స్, ఇక్కడేమో చక్కగా కుండ అన్నీ ఏర్పాటు చేశాడు. వెన్న వస్తున్నట్టు, చెరుకు గడలు, మన పల్లెటూరు వాతావరణం. ఇది గేటెడ్ కమ్యూనిటీ అయినా కూడా చక్కగా పల్లెటూరు వాతావరణం. ఇక్కడేమో చందమామను పెట్టాడు, సూపర్గా అరేంజ్ చేశాడండి. ఈరోజు గెట్ టుగెదర్కి మేము రావడం కూడా చాలా హ్యాపీ అనమాట. ఓం శ్రీ పరమాత్మనే నమః. జై సచ్చిదానంద్, జై భవగ్ని. భవగ్ని దీని మీద వీళ్ళు ఫాలో అవుతున్నట్టున్నారు వీళ్ళు.
ఓనర్ చెప్తుంది welcome.
చూడండి,
ఓనర్స్ కూడా చెప్పాలి ప్లీజ్ welcome అని. ముగ్గురు ఓనర్స్ ఉన్నారు.
రండి రండి.
ఇదంతా మా కానూరుస్ ఫ్యామిలీ అండి. Kanuru to Kollipara, Kollipara family, Kanuru versus Kollipara family.
Kanuru versus Kollipara.
ఆ.
ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరిగినాయి.
ఉన్నాయి నీకున్నాయి చిన్న
అయి కాదు, అయి కాదు, అయి కాదు, అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
సంక్రాంతి సంబరాలు జరిగితే వీడెళ్ళి అవార్డులు కొట్టుకొచ్చాడు.
ఏ
ఇక్కడ సంక్రాంతి సంబరాల్లో చక్కగా మన ఎన్టీ రామారావు గారి అవార్డ్స్ రెండు గెలుచుకున్నాడు వీడు. మావాడు అశ్విన్, వాడు ఆడుకోవటానికి వెళ్ళాడు. ఇప్పుడు వాడి సందర్భంలో ఇక్కడ లేడు ఫ్రెండ్స్, చూడండి.
చీఫ్ వచ్చి క్రికెటర్ ఇండియా టీమ్
వాడు అన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ వాడికి.
రిటైర్మెంట్
సిగ్నేచర్ బ్యాట్స్
కాంట్రిబ్యూషన్ ఏదో అడిగితే రెండు లక్షలు ఆయన త్రీ లాక్స్ ఇది
చూడండి. హలో, ఎలా ఉంది గెట్ టుగెదరు వాసు, నాని సూపరా?
తీసి.
బాగుంది.
ఏ జాస్మిత, ఈ Get together
హలో హలో మేడం, ఇటు తిరుగు. Hello, no bags.
Feedback ఇవ్వండి గెట్ టుగెదర్ మీద. ఎలా ఉంది, బాగుందా? అందరూ కూడా ఇలా పద్దాకా కలుసుకుంటూ కనీసం అట్లీస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారైనా కలుసుకుంటూ ఉంటే ప్రేమలు, ఆప్యాయతలు, అనుబంధాలు పెరుగుతాయండి.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పాలి. కొత్త కొత్త ఎక్స్పీరియన్స్, కొత్త వచ్చావు అంటే చెప్పు, అంటే చెప్పు.
మనం పట్టుకెళ్ళేది ఏమీ లేదు, మన స్కిన్ కూడా మనతో రాదు. కాబట్టి ఉన్న నాలుగు రోజులు హ్యాపీగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉండటమే కావాలని నేను.
Thank you, thank.